Hi అండి, welcome to our channel. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది పూరీ లేక్ కానీ, చపాతీ లేక్ కానీ, రైస్ లేక్ కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. అది మాదేదో కాదండి, ఆలూ బటానీ కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట తింటూ ఉంటాం కదా, రెస్టారెంట్లో కానీ హోటల్లో కానీ, అలాంటి రుచి వచ్చేలా అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఏమేం కావాలో చూసేద్దాము. బఠానీలు అయితే కొన్ని తీసుకున్నాను అనమాట, మూడు స్పూన్లు. ఇలా పెద్దగా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టొమాటోలు అయితే తీసేసుకున్నాను. ఒక క్యాప్సికమ్ తీసుకోవాలి. అలాగే ఇంకొక ఆనియన్ తీసుకొని ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. నాలుగు బంగాళదుంపలను ఇలా తీసేసుకొని కట్ చేసుకొని మనం ఉడకబెట్టుకుందాం అనమాట. కుక్కర్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టుకోండి, బాగా ఉడికిపోతాయి అన్నమాట. టొమాటోలు తీసుకున్నాం కదా, ఆ టొమాటో పేస్ట్ కూడా చేసేసుకుందాము. చూడండి, ఇలా టొమాటో పేస్ట్ అయితే చేసుకున్నాను. అందులో కొంచెము ఆలు కూడా వేయండి, టొమాటోలతో పాటు బాగా వస్తుందన్నమాట ప్యూరీ. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ వేసేసుకొని ఇలా బాగా కలయబెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసుకొనేసి కొద్దిగా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగిన అవసరం లేదన్నమాట. అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. అల్లం స్పూన్ ఒక స్పూన్ అయితే వేసాను అనమాట. ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలపాలి, లేదంటే స్మెల్ అలానే వస్తూనే ఉంటుంది. కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు అయితే మనము వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం టొమాటో ఆలు ప్యూరీ చేసుకున్నాం కదా, అదైతే వేసుకుందాము. ఎందుకంటే అలా ఆలు వేయడం వల్ల దాంట్లో థిక్ ప్యూరీ అనేది వస్తుందన్నమాట. సో నేనైతే అలా వేసాను అనమాట. ఇప్పుడైతే కలయబెట్టుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి మనము. అది ఎందుకంటే జిగటగా ఉంటుంది కదా, ఆలు రెండు వేసాము కాబట్టి మనం కొద్దిసేపు అయితే ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుందాం అనమాట. పచ్చివాసన పోవాలి కదా, అందుకు మూత పెట్టేసుకొనేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. తీసి ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, బాగా టమాటో గుజ్జు అనేది ఉడికిపోతుంది. చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చిందో, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అయితే కారం పొడి అయితే వేసుకుంటున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను అనమాట. ఈ మసాలాలన్నీ వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనమైతే క్యాప్సికము, ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకున్నాం కదా, అవి అయితే వేసేసుకుందాము. బఠానీ ఇక్కడ ఆలు మనము అంతా ఉడికించుకున్నాం కాబట్టి ఫస్ట్లోనే అది లాస్ట్లో వేసేద్దాము. ఇప్పుడైతే ఇవి వేసి బాగా కలుపుకొనేసి కొద్దిసేపు అలా మూత పెట్టి వదిలేద్దాము. మసాలాలన్నీ దానికి పడతాయి కదా బాగా. సో ఇలా మూత పెట్టేసి వదిలేయాలన్నమాట. చూడండి, కొద్దిసేపటికి ఇలా అయితే బాగా మసాలా అంతా పట్టినట్టుగా ఉంది కదా. ఇప్పుడైతే మనము వాటర్ వేసేసుకుందాము. ఇలా నేనైతే ముక్కాలు గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. మీకు నీళ్ళు సరిపడకపోతే మళ్ళీ కొన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకొనేసి మనము అది చూడండి, వాటర్ నేను ఇంకా కొన్ని అయితే యాడ్ చేశాను, సరిపోతాయో లేదో అనేసి. అవి ఉడకాలి కదా, సో అందుకు నేను వేసేసి అయితే మూత పెడుతున్నాను. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక మీడియం ఫ్లేమ్లో ఎయిట్ మినిట్స్ అలా పెట్టండి, బాగా ఉడికిపోతాయి. బఠానీ మనం ఉడికించుకోలేదు కదా, ఇక్కడే అంతా ఉడకాలి. ఇప్పుడైతే నేను ఆలు కూడా వేసేసాను. అవి ఉడికిన తర్వాత చూడండి, ఇక్కడ ఇలా ఉడికింది కదా అన్నీ. ఇప్పుడైతే మీకు గ్రేవీ కావాలనుకుంటే ఒక రెండు నిమిషాలు పెట్టేసుకునేసి ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా గుజ్జుగా కావాలంటే కొద్దిసేపు మూత పెట్టేసి అయితే ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. క్యాప్సికము, బఠానీ అన్నీ బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే మనము కొద్దిగా కసూరి మేతి అయితే వేస్తాము, ఎందుకంటే టేస్టీగా ఉంటుందన్నమాట కసూరి మేతి వేసుకుంటే. కొంచెం కసూరి మేతి వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం ఇలా స్మాష్ చేసి వేస్తే బాగా టేస్ట్ వస్తుందన్నమాట, అలానే వేయకుండా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, మళ్ళీ మూత పెట్టాను అనమాట నేను ఒక టూ మినిట్స్ అలా అయితే ఉడికి బాగా వచ్చింది. వాటర్ అయితే తగ్గింది కదా. మళ్ళీ నాకు ఇంకా కొంచెం గ్రేవీ లాగా వద్దు కాబట్టి, గుజ్జుగా కావాలి కాబట్టి మళ్ళీ అయితే పెట్టానన్నమాట నేను. ఇలా అయితే బాగా వచ్చింది. ఇంకా మన ఆలు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళు మెచ్చేలాగా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఆలు కర్రీ చాలా అంటే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకునేసి ఇంకా ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా వచ్చిందనమాట నేను చేస్తే కర్రీ. మరి మీరు కూడా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మన మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.
ఇందులోకి కాంబినేషన్గా నేను ఆ రోజైతే ఏం చేశానంటే టొమాటో రైస్ చేశానన్నమాట. అది కూడా నేను తీసి పెట్టాను. టొమాటో రైస్ ఎలా చేయాలనేది చాలా అంటే చాలా బాగుందన్నమాట. మరి మీకు కూడా చూపించేస్తాను టొమాటో రైస్ ఎలా చేయాలో. మీ ఇంట్లో వాళ్ళకైతే చేసి పెట్టేయండి. చాలా సింపుల్గా కూడా త్వరగా అయిపోతుంది టొమాటో రైస్ అయితే. మరి దీనికోసం ఏం కావాలో చూసేద్దాము. దీనికోసం అయితే ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఒక రెండు వెండు ఎండుమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. టొమాటోలు తీసుకుంటున్నాను. నేను పావు బియ్యానికి రెండు టొమాటోలు అయితే తీసుకుంటున్నాను అనమాట. అలా దాన్ని బట్టి మీరు ఎన్ని బియ్యం తీసుకుంటే అన్ని టొమాటోస్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. రెండు టేబుల్ స్పూన్స్ అయితే ఒక బిర్యానీ రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను. రెండు చెక్కలు, లవంగాలు, స్టార్ పువ్వు, యాలకులు అయితే వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని చేసేసుకుందాం అనమాట. ఇప్పుడైతే మనము ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాను. ఒకటిన్నర అయితే కట్ చేసుకున్నాను అనమాట నేను. మీడియం సైజ్ కాబట్టి మీరు పెద్దదైతే ఒకటైతే కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. మరి ఎక్కువ వేగన అవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే నేను ఒక స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను. ముందు వేయలేదు కదా, ఇప్పుడు యాడ్ అయితే చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకుందాము. నెయ్యి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇలా అల్లం పేస్ట్ వేసుకునేసి బాగా కలుపుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. మనం ఇప్పుడైతే పేస్ట్ చేసుకున్నాం కదా, టొమాటోస్, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆ పేస్ట్ అయితే వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకొనేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాలన్నమాట. ఇలా బాగా కలుపుకుందాము. ఎందుకంటే టొమాటోలు పచ్చి అది పోవాలి కదా, పచ్చివాసన ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. అంటే పావు బియ్యానికి తగ్గట్టుగా నేను ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట సాల్టు. మీరు ఎన్ని బియ్యం తీసుకుంటే, ఎంత రైస్ తీసుకుంటే అంత సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇలా అయితే కలిపాక మూత అయితే పెట్టేసుకుందాము. ఇలా మూత మధ్య మధ్యలో తీసేసుకుంటూ అయితే మనం చూసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఒక పావు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా నానబెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకున్నాను. ఈ రైస్కి నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే వచ్చింది. ఇప్పుడైతే మనము రైస్ అయితే వేసేసుకుందాము.
మనం ఎన్ని రై ఎంత రైస్ తీసుకుంటామో అంత తగ్గట్టుగా క్వాంటిటీగా తీసుకోవాలన్నమాట. టొమాటోస్, ఎండుమిర్చి, వెల్లుల్లి ఒక పావుకి రెండు టొమాటోస్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను రెండు గ్లాసుల వాటర్ అయితే వేసాను. ఒక కప్పుకి రెండు కప్పులు అయితే వేసాను అన్నమాట. ఇలా బాగా కలిపేసుకొనేసి నేనైతే చేంజ్ చేసుకున్నాను అనమాట. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. బాగా టేస్ట్ వస్తుందన్నమాట కొత్తిమీర వేసుకోవడం వలన. ఇలా వేసేసుకొనేసి నేనైతే రైస్ బౌల్లోకి, రైస్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లోకైతే చేంజ్ చేసుకున్నాను. అలా చేంజ్ చేసుకునేసి గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను అనమాట. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పొంగొచ్చేటప్పుడు మనము లో ఫ్లేమ్లోకి తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, అలా అయితే రెడీ అయిపోయింది టొమాటో రైస్. ఎంతో సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది ఈ టొమాటో రైస్, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి.